Tuni Pichuka ఏడుగురు పిల్లలు. పక్షుల గ్రామంలో Tuni Pichuka ఒక కష్టజీవి. పొలం పనులు చూసుకుంటూ ఇంటి పనులన్నీ ఒక్కతే చేసుకుంటూ ఉంటుంది. ఆమెకు ఏడుగురు పిల్లలున్నారు. కూతురు బుజ్జి పిచ్చుక మరియు ఆరుగురు ఇతర కూతుర్లు. వీరితో పాటు చోటు చిలుక కుమారుడైన బన్ను చిలుక కూడా ఆ ఇంట్లోనే ఉంటాడు. బన్ను చిలుక బుజ్జి పిచ్చుకకు బెస్ట్ ఫ్రెండ్. ఒకరోజు ఉదయాన్నే Tuni Pichuka పొలానికి అత్యవసరంగా వెళ్ళాలి. ఇంట్లో పనులు పేరుకుపోయున్నాయి. Tuni Pichuka అందర్నీ నిద్రలేపుతూ, లేవండ్రా, ఈరోజు నాకు తొందరగా పొలానికి వెళ్ళాలి. మీ ఏడుగురు ఇంట్లో పనులను పంచుకోండి. నేనొచ్చేసరికి ఇల్లంతా మెరిసిపోవాలి. బుజ్జి పిచ్చుక కళ్ళు మూసుకుని గొనుగుతూ, ఇంకొక 5 నిమిషాలు, నా కలలో కనీసం బద్ధకం కూడా పని చేయాల్సిన అవసరం లేకుండా ఉండే ఒక అద్భుతమైన ప్లాన్ చూస్తున్నాను. దాన్ని పూర్తి చేయనివ్వవా?
నాకు కూడా ఆ ప్లాన్ కొంచెం చెప్పవా? నాకు కలలో పానీపూరి కనబడుతుంది. ఆ పానీపూరిలో చింతపండు కూడా ఉంటుందా? నాకు పొట్ట బరువుగా ఉంది, నేను ఏ పని చేయలేను.
Tuni Pichuka కోపంగా, ఛీ, మీ సోమరితనం. సరే సరే, మీకు నేరుగా పని చెబితే చెయ్యరు గాని నేనొక గేమ్ పెడతాను. గెలిచిన వారికి ఉచితంగా పానీపూరి టికెట్. బన్ను చిలుక ఉలిక్కిపడి లేచి,
పానీపూరి టికెట్టా? అంటే చింతపండు పులుసు గట్టిగుంటుందా?
ఉంటుంది. పానీ పేరు వింటే గాని వీళ్లకు మెలకువ రాదు. అయితే వినండి, మీ ఏడుగురిలో ఎవరైతే ఎక్కువ పనులు చేస్తారో వారికే ఆ టికెట్. Tuni Pichuka పొలానికి వెళ్లడానికని తన గంపను సర్దుకుంది. బన్ను చిలుక పానీపూరి టికెట్ కోసం కాకుండా నిజంగా ఆంటీకి సాయం చేయాలని పరిగెత్తుకుని పోయి ఆ గంపను మోయడానికని ప్రయత్నించాడు.
అంటే ఆ గంప చాలా బరువుగా ఉంది, నేను సాయం చేస్తాను, నేను పని చేస్తున్నట్టు కూడా ఉంటుంది.
బుజ్జి పిచ్చుక బన్నుని కాలితో పక్కకు నెట్టి,
ఈ పనుక, నువ్వు మకాడువి, ఆడవాళ్ళ పని ఎందుకు చేస్తావు? నీ శక్తిని వృధా చేయకు, ప్లాన్ ఉంది కదా.
బన్ను చిలుక నొప్పితో,
బుజ్జే, నువ్వు పని చేయకపోవడానికి నాకు బద్ధకాన్ని అంటించుకో.
Tuni Pichuka బన్నుని ఆపి, వద్దు బన్ను, నా గంపను నేనే మోయగలను. నువ్వు ఆ పని కన్నా ఇల్లంతా జాగ్రత్తగా చూసుకో. బుజ్జి చెప్పే మాటలు విని మాయలో పడికే పొలం వైపు బయలుదేరింది Tuni Pichuka.
అంటే ఆంటీ వినండి, ఈ బుజ్జి నా మీద చాడీలు చెప్పింది. నేనే పానీపూరి టికెట్ కలవాలని చూస్తున్నాను. ఈమె ప్లాన్ వేసి మమ్మల్ని పని చేయకుండా మోసం చేయబోతుంది.
బుజ్జి పిచ్చుక బన్నుని వెనక నుండి కొట్టి,
ఏయ్ పనుక, ద్రోహి, మర్యాదగా నోరు మోయ్. మా అమ్మకి చాడీలు చెప్తావా? నీకు పానీపూరి టికెట్ దొరకకుండా చేస్తాను చూడు.
Tuni Pichuka నవ్వు ఆపుకోలేక, బన్ను, నీ చాడీలు నాకు అలవాటే. బుజ్జి, నువ్వు బన్నుని తిట్టడం మానుకో. ఏ పని చేస్తున్నారో నేను తిరిగొచ్చాక చూస్తాను.
Tuni Pichuka వెళ్లిపోయిన వెంటనే బుజ్జి పిచ్చుక తన ఆరుగురు సోదరిమణులను బన్నూని చూస్తూ తాను పని చేయకుండానే పని చేసినట్లు కనిపించే ప్లాన్ను వివరించింది. లెక్కల పుస్తకాలు, దుమ్ము దులపడం, సరుకులు సర్దడం వంటి పనులలో మునిగిపోయారు. బన్ను చిలుకను మాత్రం బుజ్జి మేనేజర్గా నియమించింది.
బుజ్జే, ఈ మేనేజర్ పని చాలా కష్టం బుజ్జే. ఒకే చోట కూర్చొని తినకుండా పానీపూరి గురించి ఆలోచించకుండా ఉండడం కన్నా గిన్నెలు తోమడం చాలా సులువు.
బుజ్జి పిచ్చుక కోపంగా,
ఒరే పనుగా, నోర్మోయ్, నువ్వు మేనేజర్ అంటే ఏమి చేయకూడదు, అది నీ బాధ్యత. నువ్వు మాట్లాడితే నా ఆలోచనకు ఆటంకం. నాకు నవ్వొస్తోంది. నేను నవ్వితే పానీపూరి వాయువు నోట్లో నుండి బయటకు వచ్చేస్తుందేమో. నువ్వు నవ్వొద్దు, మాట్లాడొద్దు. నువ్వు మళ్ళీ కాలు వేశావంటే టికెట్ నిన్ను వదిలి పారిపోతుంది. నీ పని పర్యవేక్షించడం మాత్రమే. నువ్వు పని చేయకుండా ఉండేందుకు పట్టుదలతో ఉండాలి. పట్టుదలకు ఆకలేస్తోంది బుజ్జే, కనీసం చింతపండు పులుసైనా ఇవ్వు.
బుజ్జి పిచ్చుక తిట్టి పారేస్తూ,
ఛీ, నీ చింతపండు పులుసుకోవాలా? ముందు నా ప్లాన్ వినకుండా పారిపోకు.
కాసేపటికి Tuni Pichuka పొలం నుండి ఇంటికి తిరిగొచ్చింది. ఇంటి బయట చూస్తే బట్టలు ఆరిపోతున్నాయి. Tuni Pichuka నవ్వుతూ లోపలికొచ్చింది. Tuni Pichuka సంతోషంగా, అబ్బా, ఈరోజు నా పిల్లలు బాగా పనిచేశారు, ఇల్లంతా శుభ్రంగా ఉంది. బన్ను చిలుక కుర్చీలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చి Tuni Pichuka పక్కన నిలబడి,
అంటే అంటే ఇది డూప్లికేట్ పని, ఇది పక్కా స్కామ్.
Tuni Pichuka నవ్వుతూ, ఏంటి బన్ను, ఏమైంది చెప్పు. బన్ను చిలుక చుట్టూ చూస్తూ కొంచెం భయపడుతూ,
అంటే ఈ బుజ్జి మమ్మల్ని మోసం చేసింది. బట్టలు ఉతకలేదు, కేవలం సెంటు కొట్టిందంటే. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా లెక్కల పుస్తకాన్ని ఉతికినట్లు 10 సార్లు దుమ్ము దులుపుతోంది. కిరాణా సరుకులను గిన్నెలలో దాచింది. ఇదంతా ఈ బద్దకపు బుజ్జి ప్లానే.
బుజ్జి పిచ్చుక బన్నుని వెనక నుండి గట్టిగా తోస్తూ,
ఒరే బన్నుగా, మర్యాదగా నోరు మూయి. నువ్వు చాడీలు చెప్పి గిలకవి. నీ పానీపూరి టికెట్ క్యాన్సిల్.
Tuni Pichuka నవ్వు ఆపుకోలేక, బుజ్జి ఆగు, బన్నుని మాట్లాడినివ్వు. బుజ్జి, ఇదంతా నిజమేనా? బుజ్జి పిచ్చుక కోపం తగ్గించుకుని,
అమ్మా, మేనేజర్ అయిన బన్ను ఎక్కువ పని చేయకుండా కేవలం పర్యవేక్షణ మాత్రమే చేశారని కోపంతో ఎలా చాడీలు చెప్తున్నాడు. ఇది తప్పుడు రిపోర్టు.
Tuni Pichuka బట్టల వాసన చూసింది. గిన్నెలలో సరుకులను చూసి నవ్వు ఆపుకోలేకపోయింది. చివరకు Tuni Pichuka నవ్వుతూ బుజ్జి పిచ్చుకకు మరియు బన్ను చిలుకకు చెరో పానీపూరి టికెట్ ఇచ్చింది. మీరంతా కలిసి పని చేయకుండా ప్లాన్ వేసినందుకు నవ్వొచ్చింది. కానీ నిజమైన కష్టానికి లేదా నిజమైన తెలివికి మాత్రమే బహుమానం దక్కుతుంది. ఈ టికెట్ బుజ్జికి బన్నుకి, బుజ్జికి ఆలోచనకు, బన్నుకి పట్టుదలకు. ఆమె నిజం చెప్పినందుకు బన్నుని మెచ్చుకుంది. Tuni Pichuka మాట వినగానే బుజ్జి మరియు బన్ను పానీపూరి టికెట్లతో పరిగెత్తబోతూ ఉండగా Tuni Pichuka వారిని ఆపింది. ఆమె పొలం నుండి వచ్చినప్పటి నుండి ఎవరూ భోజనం చేయలేదు. అందరూ ఆకలితోనే ఉన్నారు. ఆగండి ఆగండి, మీరు గెలిచారు. అందుకే మీ ఏడుగురి ఆకలి తీర్చడానికి నేను స్పెషల్గా తీసుకొచ్చిన కజ్జికాయల పెట్టెను తీసుకుని వస్తానుండండి. అందరి ముఖాల్లో ఆనందం చూసి, బుజ్జి, నువ్వు ఈ పెట్టెను తీసుకుని అందరికీ సమానంగా పంచు. బన్ను, నువ్వు బుజ్జికి సహాయం చెయ్యి. Tuni Pichuka మాట వినగానే బుజ్జి పిచ్చుక మొహం పాలిపోయింది. ఆమె ఏడుగురికి సమానంగా పంచాలంటే తన కడుపు నిండదని భయపడింది. Tuni Pichuka ఆ కజ్జికాయల పెట్టెను లోపలికి తీసుకొనొచ్చి నీళ్లు తాగడానికని వెళ్తుంది.
బుజ్జి, ఆంటీ రాకముందే మనకు కజ్జికాయలు కొంచెం ఎక్కువగా దొరుకుతాయేమో చూద్దాం. నా ఆకలి నా కడుపులో యుద్ధం చేస్తోంది.
బుజ్జి పిచ్చుక పెట్టెను గట్టిగా పట్టుకుని గోడవైపు తిరిగి,
ఒరే పనుక, ఇది నేను గెలిచింది. నీకు పానీపూరి టికెట్ దొరికింది కదా, నువ్వు వేరే పని చూసుకో.
బుజ్జి బన్ను వైపు చూడకుండా తన వెనుకున్న ఆరుగురు సోదరీమణులు కూడా తనని చూస్తున్నారని గమనించకుండా ఒక్కొక్కటిగా కజ్జికాయలను లోపలికి పంపించేస్తుంది. బన్ను చిలుక చాడీలు చెప్పే గిలకలా అరుస్తూ,
అంటే ఆంటీ వినండి, ఈ బుజ్జి ఎవరికి ఇవ్వట్లేదు, తనే మొత్తం తినేస్తుంది. ఆమె నోట్లో నుంచి చింతపండు పులుసు కూడా కజ్జికాయల మీద పడుతుంది.
బుజ్జి పిచ్చుక నోట్లో కజ్జికాయ నములుతూ కోపంగా,
రే ద్రోహి, నువ్వు చాడీలు చెప్తే నా ఆకలి మరింత పెరుగుతుంది. ఆ బాధలో తెలియకుండా మొత్తం తినేస్తాను, నీకేం దొరకదు.
బన్ను చిలుక బుజ్జి దగ్గర చెయ్యి చాపి,
ప్లీజ్ బుజ్జి, కనీసం ఈ ఆరుగురు సోదరీమణుల గురించి అయినా ఆలోచించు బుజ్జి. వాళ్ళు కళ్ళు అప్పగించి చూస్తున్నారు. ఛీ, నీ కోల, నువ్వు వెళ్ళి నా గురించి మా అమ్మకి చాడీలు చెప్పు, అప్పుడు నీకు మొత్తం చింతపండు పులుసే ఇస్తాను.
బన్ను ఎంత అరిచినా బుజ్జి పట్టించుకోలేదు. కేవలం 2 నిమిషాల్లో ఆ పెట్టెలో మిగిలింది కేవలం ఆయిల్ మరక మాత్రమే. Tuni Pichuka నీళ్లు తాగి పెట్టెను పంచడానికని తిరిగొచ్చింది. Tuni Pichuka పెట్టి వైపు చూసి, అమ్మో, ఈ పెట్టేంటి ఇంత తొందరగా ఖాళీ అయింది? ఏమైందిరా బన్నుగా? బన్ను చిలుక నిస్సత్తువుగా ఏడుస్తూ,
అంటే ఆంటీ నేను చెప్పాను కదా, ఈ బద్దకపు బుజ్జి నన్ను తిట్టి చాడీలు చెప్పకుండా ఆపింది. ఆ బాధలో తనొక్కతే మొత్తం తినేసింది.
బుజ్జి పిచ్చుక నిజాయితీగా,
అమ్మా, పన్ను నన్ను తిట్టాడు కదా, ఆ బాధలో ఏం తింటున్నానో నాకే తెలియలేదు, అందుకే మొత్తం ఖాళీ అయిపోయింది.
Tuni pichuka తల పట్టుకుని, ఛీ, మీ ఇద్దరి గోల. బుజ్జి, నీ బద్దకపు చాదస్తం ఇంకా మారలేదు. అందరి ఆకలి తీర్చమని చెబితే నువ్వు మొత్తం తినేశావా? బుజ్జి పిచ్చుకను తిట్టకుండా Tuni pichuka తన ఆరుగురు కూతుళ్లను బన్ను చిలుకను చూసి నవ్వింది. సరే, ఈరోజు బుజ్జికి కడుపు నిండింది. రేపటి పని చేసిన వారికి మాత్రమే భోజనం. బద్దకపు బుజ్జికి రేపటి నుండి కేవలం చింతపండు నీళ్లు మాత్రమే. Tuni pichuka శిక్ష ప్రకటించిన తర్వాత బుజ్జి పిచ్చుక తన బద్ధకంతో, తెలివితో ఆ శిక్ష నుండి తప్పించుకోవాలని చూసింది. బన్ను చిలుక ఆ చింతపండు నీళ్ల గురించి ఆలోచించి నవ్వుకున్నాడు.
బుజ్జి, నీ పానీపూరి ఆశని చింతపండు పులుసుతో తీరుతుంది. కనీసం రేపు ఆ చింతపండు పులుసు అయినా నాకిస్తావా? అది నేను పానీపూరిలా వేసుకుంటాను.
బుజ్జి పిచ్చుక బన్నుని కోపంగా చెంప పగలగొట్టినట్లు నటిస్తూ,
ఒరేయ్, ఆ పులుసు కూడా నాదే. నేను రేపు ఉపవాసం చేస్తాను.
బన్ను చిలుక ఆశ్చర్యంగా,
ఏంటే ఉపవాసమా? ఉపవాసం చేస్తే నీ ఆకలి ఏమవుతుంది? నేను ఉపవాసం చేస్తే అమ్మ నాకు బలవంతంగా కజ్జికాయలు తినిపిస్తుంది కదా, అది నా ప్లాను.
బన్ను చిలుక మళ్లీ చాడీలు చెప్పడానికని తుని వైపు పరిగెత్తుతూ,
ఆంటీ ఆంటీ వినండి, ఈ బొచ్చి ఉపవాసం ప్లాన్ వేసింది, మళ్ళీ మనందరి కజ్జికాయలను తినేస్తుంది.
Tuni pichuka చిరునవ్వుతూ, బన్ను, బుజ్జి బద్ధకం తెలుసు. రేపటి నుండి ఇంట్లో భోజనం లేని రోజు. నేను పక్క ఊరికి వెళ్లి భోజనం తెచ్చుకుంటాను. అప్పుడు చింతపండు నీళ్లను కూడా పక్క ఊరికి తీసుకెళ్లిపోతాను. Tuni pichuka నవ్వుతూ ఆ మాట అనగానే బుజ్జి పిచ్చుక మొహం పాలిపోయింది. తన ఉపవాసం ప్లాన్ కూడా ఫెయిల్ అయినందుకు ఆమె కింద కూలబడిపోయింది. బన్ను చిలుక మాత్రం నవ్వుతూ బుజ్జికి రేపు నిజంగా చింతపండు పులుసే దొరుకుతుందని సంతోషించాడు. ఈ కథలోని నీతేంటంటే, బద్ధకం, సోమరితనం మరియు స్వార్థం తాత్కాలిక సంతోషాన్ని ఇవ్వచ్చు. కానీ చివరికి అది మిమ్మల్ని ఇతరుల సహాయానికి మరియు ప్రేమకు దూరం చేస్తుంది.